ఈరోజు anantapur విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ మరియు లీగల్ మెట్రాలజీ డిపార్ట్మెంట్స్ రెండు కలిపి ఈ గోల్డ్ షాప్లో మాకు కంప్లైంట్స్ ఎక్కువ వస్తున్నాయండి. ఈ వేయింగ్లో కానీ ప్రైజ్లో కానీ తేడాలు ఉన్నాయని ఈరోజు ఇప్పటికి 2 షాపులు చెక్ చేశాము. ఈ షాప్ వచ్చి సయ్యద్ జ్యువెలరీ. దీంట్లో వేయింగ్లో చాలా తేడాలు వచ్చాయండి. అంటే 10 గ్రామ్స్ నుంచి అప్ టు 500 గ్రామ్స్ వరకు తీసుకుంటే ఎవరీ 10 గ్రామ్స్, 20 గ్రామ్, 30 గ్రామ్స్కు 5 to 10 milligrams variation వస్తూ ఉంది. అది లీగల్ మెట్రాలజీ వాళ్ళు సీజ్ చేశారు దాన్ని. తర్వాత కోర్టులో ప్రొడ్యూస్ చేసిన తర్వాత దానిపైన చట్టరీత్యా చర్యలు తీసుకుంటారు. తర్వాత స్టాక్ వెరిఫికేషన్ జరుగుతూ ఉంది. ఇప్పుడు 2 షాపులు చేసామంటే ఇంకా టౌన్లో కొన్ని షాప్ చేస్తున్నాము. అంతా అయిన తర్వాత చివరిగా ఏం అవుట్కమ్ ఏమనేది మీకు తర్వాత చెప్పగలుగుతాను. Thank you.
Sir, కొన్ని షాపులు మూత వేసుకొని వెళ్ళిపోయారు సార్.
ఎన్ని రోజులు పోతారండి?
వాళ్ళ పరిస్థితి.
తర్వాత అయినా ఓపెన్ చేయాలిగా. ఒక రోజు అయితే క్లోజ్ చేసుకుంటారు, రోజు చేయలేరుగా. నేను ఒకటే చెప్తున్నాను, ప్రజలకు అసౌకర్యం చేయకుండా పద్ధతిగా వేయింగ్లో ఎలాంటి తేడా లేకుండా, ప్రైజ్లో ఏం తేడా లేకుండా, ప్రభుత్వ రాబడికి గండి కొట్టకుండా, ట్యాక్స్ ఎవేషన్ చేయకుండా చేసుకుంటే మంచిదనేది నేను వాళ్ళ వ్యాపారస్తులు కోరుకుంటున్నాను. Thank you.